నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఒక మాట చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టూక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా దేవ్ టేక్ అనేట అండ్ ఇది ఒక నెట్వర్క్ డిపార్ట్మెంట్ సార్ ఏదైనా ఉంటే కూడా మా ఎమ్మెల్యే గారికి ఇది చేసిన సార్ నేను ఇమీడియట్గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్ ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు ఇది తీసుకోవాల్సి అవసరం లేదు స్వామి వారి యొక్క మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు సార్ చూసుకోవాలి జాగ్రత్తగా ఉండాలి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటారు థ్యాంక్ యూ నమస్తే సార్ నమస్తే నమస్తే Thank <laughs> you.